విశాఖలో 4 సీట్లు ఇచ్చేసిన పవన్ అప్పుడప్పుడు ప్రజల్లోకి వచ్చిన ఆ 2-3 రోజుల్లోనే పవన్ చెయ్యాల్సిందంతా చేసేసి నిప్పు రాజేసి మళ్లీ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. 3 నెలలకు ఒకసారి ప్రజల్లోకి వచ్చే ఆయన ఆ మధ్య ఈస్ట్ గోదావరి పర్యటించి రాజోలు, రాజానగరానికి అభ్యర్థులను ప్రకటించేశారు. దీంతో పాటు రాజమండ్రి రూరల్ కూడా తమ అభ్యర్థి కందుల దుర్గేష్కు ఇవ్వాలని, ఇస్తారని తేల్చేశారు. దీంతో 40 ఇయర్స్ ఇండస్ట్రీ నన్ను కాదని మీరు టికెట్ ఎలా ఇస్తారంటూ సిట్టింగ్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇప్పటికే నిప్పు రాజేశారు. దీంతో పాటు రాజానగరం, రాజోలులో tdp నాయకులు ఇప్పటికే గుర్రుమంటున్నారు. ఆ తరువాత 2 నెలలు గ్యాప్ తీసుకుని విశాఖ వచ్చిన పవన్ విశాఖలో తన కోటా డబుల్ చేశారు. అంటే గతంలో గోదావరి జిల్లాలో 2 సీట్లు ప్రకటించిన పవన్ విశాఖ వచ్చేసరికి 4 సీట్లు తమ వాళ్ళకే అని చెప్పేశారు. తెలుగుదేశంతో పొత్తు ఉన్నప్పటికీ అలా ఏకపక్షంగా టికెట్లు ఎలా ఇచ్చారో తెలియడం లేదు. కానీ భీమ్లీకి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ను ఇన్ఛార్జిగా నియమించారు. పెందుర్తికి పంచకర్ల రమేష్ బాబును, గాజువాకకు సుందరపు సతీష్ కుమార్ను, ఎలమంచిలిని సుందరపు విజయ్ కుమార్కు ప్రకటించారు. ఇదిలా ఉండగా పెందుర్తి జోలికి ఎవరొచ్చినా సహించేది లేదని tdp సీనియర్ నేత బండారు సత్యనారాయణమూర్తి ఇప్పటికే కత్తులు నూరుతున్నారు. ఇప్పుడు ఏకంగా నలుగురికి దాదాపు టికెట్లు ఇచ్చేస్తుంటే tdp వాళ్ళు ఊరుకుంటారా? ఇప్పటికే అక్కడ 5 ఏళ్లుగా పనిచేస్తున్న tdp క్యాడర్ సైలెంట్గా జనసేనకు సపోర్ట్ చేస్తుందా? వాళ్ళ గెలుపు కోసం పనిచేస్తుందా? 5-6 సీట్ల దగ్గరే ఇంత గొడవ జరుగుతుంటే పొత్తుతో ఏకంగా 30-40 సీట్లు పోతే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తమ నిరసన ఏ స్థాయిలో వ్యక్తం చేస్తారో తలుచుకుంటేనే భయం వేస్తుందని tdp సానుభూతి పరులు అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.